హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ట్వెల్వ్. అరే అటు తిరిగి ఏం సిగ్గుపడతావే, నా వైపు తిరిగి కూడా సిగ్గుపడొచ్చు అన్నాడు అర్జున్. అబ్బా అర్జున్ గారు ప్లీజ్ ఇక చాలు ఆపేయండి. సరేలే అని సంజనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను కూడా సంజనతో పాటు ఇంట్లోకి వస్తాడు అర్జున్. ఓయ్ నేను ఇక వెళ్తాను, జాగ్రత్తగా నువ్వు ఉండు సరేనా అని సంజనని మళ్ళీ హగ్ చేసుకొని, అబ్బా నిన్ను అసలు వదిలి వెళ్ళాలి అనిపించట్లేదే, కానీ ఏం చేస్తాం వెళ్ళాలిగా, బాయ్ నేను వెళ్ళొస్తాను అని చెప్పి అర్జున్ వెళ్ళిపోతాడు. ఇక సంజన కూడా అర్జున్ పనులన్నీ తలుచుకొని నవ్వుకుంటూ పడుకుంది. అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి రాత్రి రెండు గంటలవుతుంది. ఇక మెల్లిగా తన రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. పొద్దున్నే విమలా గారు బాలాజీ గారికి టీ ఇస్తూ, ఏంటండి వీడు ఈరోజు ఇంకా లేవలేదు, రోజు పొద్దున్నే లేస్తాడుగా అంటారు. నైట్ ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉంటాడు విమల, లేట్గా నిద్రపోయి ఉంటాడు, వాడే వస్తాడులే అని అన్నారు బాలాజీ గారు. అప్పుడే నిద్రలేచిన అర్జున్ టైం చూసుకొని, వామ్మో ఇంతసేపు నిద్రపోయానా అనుకొని ఆ రోజు జిమ్కి డుమ్మా కొట్టేసి ఫ్రెష్ అయ్యి తన రూమ్ నుండి కిందికి వస్తాడు. వాళ్ళ అమ్మా నాన్నకి గుడ్ మార్నింగ్ చెప్పి, అమ్మ నాకు కూడా టీ ఇవ్వవా అని అడిగాడు. ఏంట్రా ఈరోజు ఇంత ఆలస్యంగా లేచావు? నైట్ వర్క్ చేసుకుంటూ పడుకునేసరికి లేట్ అయిందమ్మా. సరే ముందు టిఫిన్ చేయరా? ఇప్పుడు వద్దమ్మా, నేను ఆఫీస్లో చేస్తాలే, కానీ నాకు టీ ఇవ్వు చాలు. సరే తీసుకొస్తా ఉండు అని విమలా గారు కిచెన్లోకి వెళ్ళారు. ఏంటి నాన్న నైట్ వర్క్ వల్ల లేట్ అయిందా లేకపోతే నువ్వు బయటికి వెళ్ళడం వల్ల లేట్ అయిందా అని అడిగారు బాలాజీ గారు అర్జున్ని. అమ్మో నాన్న మీరు చూసేశారా? చూశాను నాన్న. ప్లీజ్ నాన్న అమ్మకి మాత్రం చెప్పకండి అన్నాడు అర్జున్. సరే చెప్పండిలే, కానీ ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అది నాన్న ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళాను అని కొంచెం మెల్లిగా చెప్పాడు అర్జున్. నువ్వు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళావంటే నేను నమ్మాలా? అవును నాన్న.
సరేలే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు కూడా వచ్చేయ్ అని విమల గారు కూడా అక్కడికి రావడంతో విమల నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పి డ్రైవర్ కార్ తీసుకురావడంతో ఆఫీస్కి వెళ్ళిపోయారు ఆయన. అర్జున్ టీ తాగేసి అమ్మ నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నా, బాయ్ అమ్మ అని తన కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు అర్జున్ ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్ళిన అర్జున్ రాయల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటే స్టాఫ్ అంతా మెస్మరైజింగ్గా చూస్తూ నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పారు. అర్జున్ కూడా స్టాఫ్ అందరికీ కళ్ళతోనే గుడ్ మార్నింగ్ చెప్పేసి sit down, do your work అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. ఇక అర్జున్ తన వర్క్లో పడిపోయి లంచ్ టైం అయింది కూడా చూసుకోడు. అప్పుడే వినయ్ దగ్గర నుండి కాల్ వస్తుంది. అర్జున్ తన వర్క్ చేస్తూనే కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్ స్పీకర్లో పెట్టి చెప్పరా అన్నాడు. ఏంటి బామర్ది, నైట్ ఎక్కడికి వెళ్ళారు ఏంటి? చూసేసావా? యా, సంజనని బయటికి తీసుకెళ్ళానురా. అదే ఎక్కడికోయ్? రేయ్ డిన్నర్ చేసి వచ్చాంరా అంతే. అంతేనా? ఇంకా నువ్వు ఏ సినిమాలకో షికార్లకో తీసుకువెళ్ళావని అనుకున్నాను నేను. హా, నేను రమ్మన్నా నీ చెల్లి రావాలిగా బావా, డిన్నర్ అంటేనే ఎందుకు ఎక్కడికి అని సావగొట్టింది. ఇంకా అలా తిరగాలి అంటే టైం పట్టుద్దిలే చాలా. అంతేనా? మరి అంత నైట్ టైంలో వచ్చావేంట్రా? నిన్న కాల్ చేస్తే దానికి కాస్త హెల్ కొంచెం డల్గా మాట్లాడింది. అలాగే దానికి హెల్త్ బాగాలేదు అంది. అందుకే దాన్ని చూడాలి అనిపించి వచ్చేసా. సరిపోయిందిలే, ఇంతకీ లంచ్ చేసావా? ఇప్పుడేనా? రేయ్ ఇది లంచ్ టైం రా, అందుకే నీకు కాల్ చేసా. నువ్వు తినడం మర్చిపోయి మరీ వర్క్ చేస్తున్నావా? అదేం లేదురా, నేను టైం చూసుకోలేదు, ఇప్పుడు లంచ్ చేస్తానులే. హా, ఆ వర్క్ తర్వాత, ముందు తిను అనేసి బాయ్ ఉంటాను అని ఫోన్ కట్ చేశాడు వినయ్. ఇక అర్జున్ కూడా విమలా గారు పంపించిన లంచ్ తినేసి మళ్ళీ తన వర్క్లో మునిగిపోతాడు. అర్జున్ అలా ఆఫీస్ నుండి సాయంత్రం ఇంటికి వెళ్తాడు. ఇక నైట్ డిన్నర్ అయిపోయాక తన రూమ్కి వచ్చి సంజనకి కాల్ చేశాడు. సంజన ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ అర్జున్ గారు అంది. అబ్బా మధ్యలో ఆ గారు ఎందుకే, మంచిగా అర్జున్ లేక ఏదైనా ముద్దు పేరుతో పిలవచ్చు కదా బంగారం అన్నాడు. ఏమో నాకు ఇలానే బాగుంది అర్జున్ గారు.
సరే నీకు చెప్పినా వేస్ట్ కానీ తిన్నావా? హా, ఇప్పుడే తిన్నాను అర్జున్ గారు, మీరు తిన్నారా అని అడిగింది సంజన. నేను కూడా ఇప్పుడే తినేసి నీకు కాల్ చేశానే. మా అమ్మ వద్దు అంటున్నా రెండు ముద్దలు ఎక్కువే పెట్టింది. అలా అమ్మతో తినిపించుకోవాలి అంటే అదృష్టం ఉండాలి అర్జున్ గారు అంది కొంచెం బాధగా. ఓయ్ నువ్వు అలా ఫీల్ అవ్వకే, మన పెళ్ళి అయ్యాక రోజు నీకు నేను తినిపిస్తానులే, సరేనా? అర్జున్ గారు మీరు కోపగించుకోను అంటే మీకు ఒక మాట చెప్తాను. నాకు కోపం వచ్చేది అయితే నువ్వు చెప్పడం వద్దు, నేను వినడము వద్దు. అది కాదు అర్జున్ గారు, నేను చెప్పేది. నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను. You are my soulmate అంతే, నేను ఫిక్స్ అయ్యాను కూడా. ఇక లేట్ అయింది పడుకో. గుడ్ నైట్ బంగారం, స్వీట్ డ్రీమ్స్ అండ్ బాయ్ అని ఫోన్ పెట్టేశాడు అర్జున్. ఆ అర్జున్ గారు ఏది వినరు, ఆయన గారి మాటే నెగ్గాలి. ఏంటో అసలు ఎలా చెప్తే వింటారో ఈయన. అసలు ఆయన ఎందుకు వినాలి? ఏ నువ్వే ఆయన మాట విని చక్కగా అర్జున్ గారిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా అని తన ఇన్నర్ వాయిస్ వినిపిస్తుంది. అన్నీ తెలిసి కూడా అర్జున్ గారిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి అని తనని తనే ప్రశ్నించుకుంటూ ఉంది సంజన. ఏ నీకేమైంది? అర్జున్ గారు నిన్ను పెళ్లి చేసుకుని నీకు మంచి లైఫ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఆయన నిన్ను ఇష్టపడ్డారు. ఇంకా ఏం కావాలి నీకు? ఏమో ఆయనకి నేను భార్యగా సరిపోనేమో అనిపిస్తుంది. ఇలాంటి పిచ్చి ఆలోచనలు మానేసి అర్జున్ గారి వైపు నుండి కూడా ఆలోచించు. ఏమో నాకేం అర్థం కావడం లేదు, కానీ ఆయన పక్కనుంటే బాగుంటుంది అనిపిస్తుంది అని అర్జున్ నిన్న తనని ముద్దు పెట్టుకొని I love you చెప్పడం గుర్తు చేసుకొని తనలో తనే నవ్వుకుంటూ పడుకుండిపోతుంది సంజన. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.